మీరు మనసా వాచ కర్మణ బీజేపీ మోచేతి నీళ్లు తాగటానికే, బీజేపీ కరుణ స్పద దృక్కుల కోసం మీరు ఎదురు చూస్తున్న మాట వాస్తవం. కానీ అది చెప్పకుండా ఈమె తెలివిగా ఏం మాట్లాడుతుంది, వాళ్ళంతా చూస్తా అంటుంది. ఎట్లా
కానీ నిజంగానే ఇవాళ జైలుకి వెళ్లే ముందు పిడికిలు బిగించి ఇంక్విలాబ్ లాగా ఆమె పెద్ద ఎత్తున పోరాటం విప్లవకారంలాగా షో చేసింది.
విప్లవకారంలాగా
జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ తోటి బయటకు వచ్చింది.
అదే
ఎట్లా చూడాలి దాన్ని అసలు? అంటే ఒక పోరాట యోధురాలాగా నిజంగానే కవిత అర్థం చేసుకోవాలా?
ఏ అసలు పోరాట యోధురాలు అంటే ఇప్పుడు ఆవిడ మధ్యలో తూతూ మంత్రంగా మహిళా బిల్లు కోసం పోరాడింది కదా.
అవును.
ఈ కేసులు ఏమీ లేకుండా మహిళా బిల్లు కోసం పోరాడి ఏ ట్రైన్లో తగలబెట్టి తీహార్ జైలుకి వెళ్ళింది అనుకోండి, ఉద్యమకారిణిగా ఒప్పుకుంటాం. అలాగే బెయిల్ గురించి అడగకుండా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా బెయిల్ వచ్చిన రోజునే బయటకు వస్తే విప్లవకారిణిగా చూసేవాళ్ళం. ఇప్పుడు జాతీయోద్యమంలో మేము ఇంకా ఉద్యమంలో పాల్గొను స్వాతంత్రోద్యమంలో అని మీరు గనక లెటర్ రాసిస్తే మిమ్మల్ని జైళ్ళ నుంచి విడుదల చేస్తాను అన్నారు. ఆ రోజు గనక అలా అందరూ విడుదల అయ్యి ఉంటే మనకు స్వాతంత్రం వచ్చేదా?
అవును.
మరి ఇవి ఇన్నిసార్లు బెయిలు బెయిలు బెయిలు,
అవును. బెయిల్ పిటిషన్లు వేసుకుంటూనే ఉన్నారు కదా.
అదేదో ఇంటర్వెల్ బెల్లులాగా బెయిల్ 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 అంటానే ఉన్నారు కదా. ఇంక ఇదేం విప్లవం అండి? ఉంటే ఉన్నాడు 10 ఏళ్ళు జైల్లో, ఏమవుద్ది? సాయిబాబా గారు ఉండలా మొన్న
అవును.
హక్కుల పోరాట యోధుడు 10 ఏళ్ళు ఉన్నాడు కదా, 90% డిజేబుల్డ్ పర్సన్ ఉన్నాడు కదా, వరవరరావు లాంటి వాళ్ళు ఉన్నారు కదా.
పోరాటం కోసం. ఆఖరికి వరవరావు లాంటి వాళ్ళు.
మరి స్టాన్ స్వాములు అంటే ఆయనకి బీజేపీ వాళ్ళు నాకు పార్కిన్సన్స్ జబ్బు ఉంది, నేను గ్లాస్తో నీళ్లు తాగలేకపోతున్నాను, నాకు ఒక టంబ్లర్ ఇవ్వండి అంటేనేమో ఆయనకి ఇవ్వలేదు. ఈమెకేమో ఇంటి నుంచి భోజనం, పడక సౌకర్యం, అంటే మంచాలు అవి పరుపులు వేసుకోవచ్చు, అలాగే డాక్టర్ చూపించుకోవచ్చు, వార్తాపత్రికలు చదువుకోవచ్చు, టీవీ సౌకర్యం ఉంటుంది, చుట్టాలని కలవచ్చు, డాక్టర్లను కలవచ్చు.
మరి ఇంక జైలు అని ఎందుకు?
ఇదేంటి దీన్ని జైలు అంటారా? దీన్ని జైలు అంటారా? స్టాన్ స్వామిని పెట్టింది జైలు, సాయిబాబా గారిని పెట్టింది జైలు. ఆయన ఇంకొక మనిషి సహాయం లేకుండా మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి. ఆయన తీసుకెళ్ళి అండా జైల్లో పెట్టారు. వీల్ జైల్లో తిరిగే మనిషిని అండా జైల్లో పెట్టారు. అండా జైలు అంటే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది, అది
కూర్చునే పరిస్థితి కూడా ఉండదు.
కూర్చునే పరిస్థితి కూడా ఉండదు. మరి దాన్ని శిక్ష అంటారు. వాళ్ళది ఏమి నిరూపితం కాల.
అవును.
ఇప్పుడు నిర్దోషిగా బయటకు వచ్చాడు, ఇంకో 4 రోజులు బతుకుంటే స్టాన్ స్వామి గారు
మరి ఈ మీద కూడా ఇంకా ప్రూవ్ అవ్వలేదు, ఇంకా ట్రయల్స్ నడవాలి కోర్టులో.
అట్లా కాదు కదా. ఇప్పుడు ఈమె కడిగిన ముత్యంలా వచ్చేసింది, పులిగడిగిన ముత్యంలా వచ్చిందని చెప్తున్నారు కదా. వచ్చింది బెయిలు, పైగా బెయిల్లో బోల్డ్ ఇచ్చారు, 10 లక్షల పూచీకత్తు, అదేం పెద్ద కష్టం కాదు కోట్లు ఉన్నోళ్ళకి. పాస్పోర్ట్ సరెండర్ చేయమన్నారు,
నాకు తెలిసి అది పూచికత్తు ఇప్పటికి ఇప్పటికి అడ్వకేట్లకు అయిపోయి ఉంటుంది అండి. ఇట్లాంటివి కొన్ని పదింతలు అయిపోయి ఉంటుంది అడ్వకేట్లు.
కోట్లు అయ్యాయి, 10 లక్షలు ఏంటి కోట్లు.
ఆ రుకుల్ మోహిత్ కే ఆయనకి నిమిషం వారి గంటకింత అని లక్షల్లో ఫీజు,
అసలు కాదండి. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ వాళ్ళందరూ స్పెషల్ ట్రైన్లు స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని వెళ్ళిన దానికే బోల్డ్ అయ్యి ఉంటుంది, ఛార్జీలకే అయ్యి ఉంటుంది.
ఈ ఛార్జీలకే అయి ఉంటుంది.
వీళ్ళు వెళ్ళి ఢిల్లీలో వాళ్ళ క్వార్టర్లో ఎంతసేపు అని ఉంటారు, హోటల్స్లో ఉంటే కూడా బోల్డ్ అయిపోయి ఉంటుంది.
అవును అవును.
ఇక్కడ పాయింట్ ఏంటంటే జైల్లో కూడా సకల సౌకర్యాలు అనుభవించి నాకు ఇంత శిక్ష వేశారు కాబట్టి నేను అసలే మొండిదాన్ని కాబట్టి స్కామ్ చేయగలిగాను, మళ్ళీ నన్ను జగమొండిని చేశారంటే ఇంకో 10 స్కాములు చేసేటట్లు తయారు చేశారా?
<chuckles>